అంటారంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతులు పట్టించుకోండి. రైతుని రాజు వద్దు రారాజు వద్దంటే రైతు పండించిన పంట నలభై ఎనిమిది గంటల్లో బ్యాంకులో వేస్తారో రైతు చేతికిస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి నలభై సంవత్సరాలతో రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుందంటారో చెప్పనా? బాధ, ధాన్యాన్ని అమ్మడం ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, నలభై సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నాం అంటే కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. నలభై ఐదు సంవత్సరాలు కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటనో బిల్లైనా మిగులుతాం సారు. తర్వాత నలభై ఎనిమిది గంటల డబ్బు వేయండి సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. బెల్లం పుత్తు ఒక బ్యాగ్ లో పెట్టేశాం సారు, సాగుకారు దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మేము బతికేది సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేదు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు రారాజు వద్దు సారు. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేయండి సారు. సారు మా రైతులు బాధ సారు, సారు పట్టించుకోండి సారు.